ఎస్ పవన్ గారు, please carry on sir. Pawan గారు, మీ వాయిస్ రావట్లేదు. అన్మ్యూట్ చేయండి. మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇచ్చాను. ఎస్, అవుతుంది చూడండి. సారీ, నేను వేరే పవన్ గారికి ఇచ్చా. లేండి, ఇప్పుడు కానివ్వండి, మీది అవుద్ది.
రైట్.
వచ్చింది సార్. నమస్కారం.
నమస్కారం సార్, మాట్లాడండి.
నా పేరు పవన్ ఫ్రమ్ వైజాగ్. నా పర్సనల్ టెస్టిమోనీకి వచ్చేసరికి నాకు కాళ్ళ కిందన ఇచ్చింగ్ ఉండేదండి బాగా. అంటే షూస్ ఎక్కువ వేసుకొని తిరుగుతుంటాము మార్కెటింగ్ ఫీల్డ్ లో వీటిలో. సో ఈవినింగ్ వచ్చేసరికి ఇచ్చింగ్ బాగా ఉండేది, చిన్న ఎలర్జీ లాగా ఫామ్ అయ్యేది అనమాట. కొంచెం పొరలు పొరలుగా రావడం స్కిన్ అలా ఉండేది. సో ఎప్పుడైతే BioCellix నేను ఒక ఫ్యూ డేస్, ఇది కూడా అది ఏమవుతుందో కూడా తెలియదు, ఫాదర్ వేసుకోమన్నారు, ఒక ప్యాకెట్ ఫ్రీగా వచ్చింది.
ఓకే.
ఎవరికో ప్రమోట్ చేస్తే 2 ప్యాకెట్లు వచ్చాయి. ఆ ఒక ప్యాకెట్ ఫ్రీగా వచ్చింది, వాడుకోవడానికి ఎందుకు అంటే తీసుకుని క్యాజువల్గా వేసుకుందే, ఏ ఎక్స్పెక్టేషన్ లేదు, ఆ ప్రోడక్ట్ కోసం ఏమీ తెలియదు ఇనీషియల్ గా. ఓకే, క్యాజువల్ గా వేసుకున్నాము, ప్యాకెట్ అయిపోయింది.
ఓకే.
నేను కాళ్ళను కూడా అంత అబ్జర్వ్ చేయలేదు, ఆ దాని మీద ఫోకస్ చేసి ఏమి వేయలేదు, జస్ట్ సప్లిమెంట్ గానే తీసుకున్నాం. ఈ రోజు డాక్టర్ కూడా వెళ్ళగానే ఫస్ట్ రాసేది ఏంటంటే మల్టీవిటమిన్స్ ఎస్ అన్నాం.
ఓకే.
సో ఆ మల్టీవిటమిన్స్ కావాలి కదా, ఎలాగ మనకు కావాల్సింది ఒక సప్లిమెంట్ కావాలి కదా అని చెప్పేసి డైలీ బేసిస్ లో దాన్ని ఒక రోజుకో శాచెట్ రూపంలో వేసేసుకున్నాము. ఆ ప్యాకెట్ అయిపోయింది. ఆ ప్యాకెట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో 2 to 3 days gap వచ్చింది. మళ్ళీ ఇంకో ప్యాకెట్ వేసుకున్నప్పుడు ఒక రోజు అబ్జర్వ్ చేస్తే కాళ్ళ కిందన నార్మల్ గా ఉంది, అంటే మరీ అంత తగ్గిపోలేదు కానీ అప్పటికి, but comparing with last few days నుంచి చూస్తే అది చాలా అంటే స్కిన్ చాలా స్మూత్ గా ఉంది, అబ్జర్వ్ చేయలేదు దాన్ని అంతా. ఓకే, అయితే అది దేని వల్ల జరిగిందో తెలియదు, కానీ అంటే ఇదే జరిగింది, దీని వల్ల జరిగిందని అనుకుంటున్నాను నేనైతే మాత్రం ఖచ్చితంగా. ఓకే, దాని మీద ఎలాంటి ఇంట్రెస్ట్ చూపించలేదు, దానికోసం మనం ఏమీ చేయట్లేదు, దానికోసం ఏ క్రీమ్స్ ఏమి అప్లై చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. బట్ ఇది వేసుకున్న తర్వాత నా స్కిన్ అనేది అక్కడ బాగా ఏదైతే రియల్ స్కిన్ ఏదైతే ఉందో రియల్ స్కిన్ వచ్చింది, ఇచ్చింగ్ తగ్గింది.
ఓకే.
ఇచ్చింగ్ తగ్గింది, బాగుంది. ఇప్పుడు ప్రెసెంట్ స్కిన్ చూస్తే కొంచెం నార్మల్ గానే ఉంది. ఇప్పుడు నేను రెగ్యులర్ గా యూస్ చేస్తున్నాను, నార్మల్ గా ఉంది. ఒక్కొక్కసారి ఎక్కువ మరీ వాటర్ తడిసిపోయి, ఇప్పుడు రైన్స్ ఎక్కువ ఉంటున్నాయి కదా, రైన్స్ వల్ల షూస్ ఏమైనా తడిసిపోతే అది వస్తుంది. కానీ స్పెసిఫిక్ గా రెగ్యులర్ బేసిస్ లో అయితే అది నాకైతే అది లేదు. అది నా పర్సనల్ గా ఫస్ట్ రిజల్ట్ స్కిన్ పరంగా అయితే.
ఓకే.
ఓకే, యాక్చువల్లీ ఇంకో పర్సన్ నేను ఒకరికి రికమెండ్ చేశాను, అను గారు అని చెప్పేసి ఒక college lecturer, actually BTech Avanti college లో లెక్చరర్ అనమాట. సో ఆవిడకి ఇన్ఫెర్టిలిటీ కంప్లైంట్ ఉంది. ఇన్ఫెర్టిలిటీ కంప్లైంట్ ఉండడం వల్ల ఏమైందంటే నేను ఆవిడకి జస్ట్ రికమెండ్ చేశాను, మంచి ప్రోడక్ట్ ఉంది, ఇది మీకేమో ఉపయోగపడవచ్చు, వేసుకోండి అని చెప్పేసి. అయితే స్టిల్ there are using. ఇంకా ఇన్ఫెర్టిలిటీ కోసం మనకి ఇంకా పాజిటివ్ రిజల్ట్ మాకు ఇంకా ఏం చెప్పలేదు. బట్ ఒక పాజిటివ్ రిజల్ట్ ఏంటంటే ఆవిడ ఆ ఏయూ కాలేజెస్ ఎలాగుంటే మన అందరికి ఐడియా ఉన్నాయి. ఈ బిల్డింగ్ ఈ చివర ఒకటి ఉంటే ఆ క్యాంపస్ ఇంకోటి ఆ చివరిని ఎక్కడో ఉంటది. ఎస్ are no? ఇది అందరికీ మనకు తెలిసిన విషయం. అయితే ఆవిడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఓన్లీ క్యాంపస్ అంతా తిరుగుతూనే ఉంటారు. ఓకే, అయితే ఇది వేసుకున్న తర్వాత నుంచి ఆవిడ చెప్తుంది ఏంటంటే ఎనర్జీ లెవెల్స్ ఏ కోణంలో కూడా డ్రైన్ అవ్వట్లేదంట. మార్నింగ్ ఎంత ఎనర్జీగా ఉంటున్నారు, ఈవినింగ్ కి స్టిల్ అంతే ఎనర్జీగా ఉంటున్నారు అని చెప్పేసి ఆవిడ నాకు ఒక కాల్ రికార్డింగ్ లో మేబీ నేను షేర్ చేసానో షేర్ చేయలేదో తెలియదు, కానీ నాకు ఫోన్ లో ఆవిడ ఒకసారి నేను మాట్లాడినప్పుడు చెప్పున్నారు. అంటే ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ డ్రైన్ అవ్వట్లేదు.
ఓకే.
ఓకే, నెక్స్ట్ శ్రీనివాస్ గారు మేబీ మాట్లాడొచ్చు. అతని రిజల్ట్ ఒకటి ఎక్స్ట్రాడినరీ. ఇక్కడ మనందరం మాట్లాడుకుంటుంది ఏంటంటే సమ్ హెల్త్ డిజార్డర్ కానీ ఒక హెల్త్ డిసీజ్ కానీ ఉన్నప్పుడు ఓకే వాళ్ళకి అది ఇస్తే అది బాగా తెలుస్తుంది అన్న కాన్సన్ట్రేషన్ మనందరికీ ఒక పేషెంట్ కి ఇస్తేనే బాగా అర్థమవుతుంది అని చెప్పేసి మనం అనుకుంటున్నాము. కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఎవరైనా హెవీ యాక్టివిటీ చేస్తున్నారా వాళ్ళ లైఫ్ లోని, అంటే వాళ్ళ డైలీ రెగ్యులర్ బేసిస్ లోని హెవీ యాక్టివిటీ అంటే వాళ్ళ బాడీని చాలా ఎక్కువ స్ట్రెయిన్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి BioCellix ఇస్తే వాళ్ళకి ఇంకా 100%, 100కి 200% బాగా రిజల్ట్ తెలుస్తుంది. ఇది నా ఒపీనియన్. అంటే నాకు తెలిసిన వరకు నేను ఇచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఎవరైతే కొంతమంది స్పోర్ట్స్ పీపుల్ కి వీళ్ళకి ఇస్తుంటే వాళ్ళు రెగ్యులర్ గా ఆ ఆడిన గేమ్ కి BioCellix ఒక శాచెట్ వేసుకున్న తర్వాత వాళ్ళకి వచ్చిన ఎనర్జీ లెవెల్స్ కి చాలా డిఫరెన్స్ ఉంది. మన ఇక్కడ కాన్సన్ట్రేషన్ అనేది ఖచ్చితంగా పేషెంట్స్ కాదు, ఓన్లీ హెల్దీ పీపుల్ కి మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. హెల్దీ పీపుల్ వాళ్ళ బాడీని బాగా స్ట్రెయిన్ చేస్తుండాలి, వాళ్ళకే బాగా రిజల్ట్ తెలుస్తుంది. వాళ్ళు జస్ట్ వెళ్ళి ల్యాప్టాప్ మీద కూర్చుంటున్నావా, ఉదయం BioCellix వేసేసి ల్యాప్టాప్, వాళ్ళకి తెలియచ్చు తెలియకపోవచ్చు, మేబీ ఇంటర్నల్ గా ఏమైనా తెలియచ్చు తెలియకపోవచ్చు చెప్పలేం. కానీ ఎవరైతే బాడీని బాగా స్ట్రెయిన్ చేస్తున్నారో ఉదయం నుంచి నైట్ దాకా వాళ్ళు డ్రైన్ అయిపోతున్నారు, వాళ్ళ ఎనర్జీ అంతా డ్రైన్ అయిపోతుంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్క ప్యాకెట్ డైలీ ఒక శాచెట్ ఇస్తే మాత్రం వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అది నాకు తెలిసిన వరకు that's the my result. So thank you.